అధ్యాయము మనము 14, 15 వచనాల ద్వారా దేవుడు మనతోటి మాట్లాడునుగాక. దేవుడు మరి ఎవరిని ఆయన ప్రేమిస్తాడు? చూడండి, అక్కడ రాయబడుతూ వచ్చిన మాట, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతనిని తప్పించెదను. కాబట్టి దేవుడు మనలను తప్పించాలి. మనకు కూడా కొన్ని బాధలు, ఇరుకులు, ఇబ్బందులు తప్పకుండా వస్తాయి. మరి వచ్చినప్పుడు ఎవరు ఆ బాధల నుంచి మనం విడుదల చేస్తారు? మన సమస్యల నుంచి మనల్ని ఎవరు మరి రక్షిస్తారు? ఎవరు మనలను కాపాడతారు? కాబట్టి ఈ యొక్క సంగతులు మనకి చాలా అవసరము. కాబట్టి దేవుడు కాపాడువాడు అన్న సంగతి మోషే ఎరుగుతూ వచ్చినాడు. కాబట్టి 91వ కీర్తన రాయటానికి గల కారణం ఏమిటంటే, దేవుడు మాత్రమే ఇశ్రాయేలు జనాంగాన్ని కాపాడగలడు. శత్రువుల గుండా వెళ్ళాలి. కనాను దేశానికి 7 తెగల గుండా వెళ్ళాలి. వెళ్ళాలి అని అంటే వాళ్ళు సామాన్యమైనటువంటి వ్యక్తులు కాదు. అలాంటి వ్యక్తులు గుండా వెళ్ళాలి అని అంటే, ఆ వ్యక్తులు ఉన్నటువంటి ప్రాంతంలో నివసించాలి అని అంటే అది మోషే వల్ల అయ్యేది కాదు. మోషేకి అది సాధ్యమయ్యే వ్యవహారం కాదు. మరి ఎలాగా అనంటే కేవలం దేవుడు మాత్రమే చేయగలడు. కాబట్టి మోషేకి ఆ విషయాన్ని చూపించినాడు. మోషేకి ఆ యొక్క సత్యాన్ని చూపిస్తూ వచ్చాడు. దేవుడు మాత్రమే రక్షించగలడు, దేవుడు మాత్రమే మనలను కాపాడగలడు అన్న విషయాన్ని మోషే ఎరుగుతూ వచ్చాడు. కాబట్టి ఏమని రాస్తూ వచ్చాడంటే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతనిని తప్పించెదను. దేవుణ్ణి ప్రేమించేటువంటి వారిని దేవుడు తప్పించేటువంటి వాడు. కాబట్టి మనం చూడగలుగుతాము కీర్తన గ్రంథం 31వ అధ్యాయము మరి 23వ వచనంలో ఆయన ఎవరిని తప్పిస్తాడు అనంటే తన ప్రజలను, తన యందు విశ్వాసం ఉంచినటువంటి వారిని దేవుడు తప్పిస్తాడు, దేవుడు కాపాడుతాడు, దేవుడు భద్రపరిచేటువంటి వాడు అన్న సత్యాన్ని అక్కడ రాయిస్తూ వచ్చాడు. కీర్తన గ్రంథం 31వ అధ్యాయము చదవండి. 31వ అధ్యాయము అక్కడ రాయిస్తూ వచ్చినటువంటి మాట 23వ వచనము.
యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి.
మీరందరూ ప్రేమించుడి.
యెహోవా విశ్వాసులను కాపాడును.
కాపాడును.
ఎవరిని కాపాడుతాడు అనంటే తన యందు ఎవరైతే విశ్వాసం ఉంచారో వారిని కాపాడుతారు.
విశ్వాసులు.
దేవుడు కాపాడే దేవుడు కాబట్టి తన యందు విశ్వాసం ఉంచాలి. ఒకానొక సందర్భంలో ఒక రాజు దేవుని యందు విశ్వాసం ఉంచి మరి యుద్ధానికి వెళ్ళాడు. ఎవరంటే ఆయన గొల్యాతు అనేటువంటి ఒక వ్యక్తి మీదకి దావీదు అనేటువంటి ఒక రాజు కాకతలకి విశ్వాసంతో బయలుదేరాడు. బయలుదేరితే ఒక్క గుండుతోటే అతన్ని చంపేశాడు. కాబట్టి విశ్వాసము ఏమన్నాడు తెలుసా అక్కడ? ఈ యొక్క సున్నతి లేని ఫిలిష్తీయుడు జీవం కలిగినటువంటి దేవుని ప్రజలను, దేవుణ్ణి సేవించేటువంటి ప్రజలను తిరస్కరించడానికి ఇతడు ఎంతటి వాడు అని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. నేను యెహోవా పేరున నీ మీదకి యుద్ధానికి వస్తున్నాను అని చెప్పి మాట్లాడుతూ వచ్చినటువంటి వాడు. ఇంత విశ్వాసం ఉంచితే దేవుడు ఎందుకు గొప్ప కార్యాలు చేయడు? చేశాడు. ఒక్క దెబ్బకే గొలియాతును పడగొట్టేశాడు. కాబట్టి బైబిల్లో ఇలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారండి. దేవుని యందు విశ్వాసం ఉంచి శూర కార్యాలు చేసినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి విశ్వాసంతో మనము ప్రభువుని సేవిస్తూ ఉంటే మనం అడిగింది ఏదైనా సరే దేవుడు అనుగ్రహించేటువంటి వాడు. తర్వాత కీర్తన గ్రంథం 12వ అధ్యాయంలో అక్కడ రాయబడుతూ వచ్చినటువంటి మాట మనం చూడగలుగుతాము. 12వ అధ్యాయము అక్కడ 7వ వచనంలో చూడండి, యెహోవా నీవు దరిద్రులను కాపాడెదవు.
ఈ తరము
ఎవరిని దేవుడు కాపాడతాడు అని అంటే దరిద్రులను. అంటే దరిద్రులు అంటే ఏంది? వాళ్ళకు సపోర్ట్ చేసేటువంటి వాళ్ళు ఉండరు. దరిద్రులను ఎవరండి సపోర్ట్ చేసేది? ఎవరు సపోర్ట్ చేయరు. అలాంటి వారికి దేవుడు తోడుగా ఉంటాడు, వారిని కాపాడుతాడు, వారిని భద్రపరుస్తాడు. ఒక్కోసారి పెద్ద పెద్ద వాళ్ళు సైతం ఏమవుతారంటే వాళ్ళ ముందు నిలవలేనటువంటి పరిస్థితులు వస్తాయి. కారణం ఏమిటంటే వారు దరిద్రుడే కదా, పేదవాడే కదా. అయినప్పటికీ ధనికులు, అధికారం కలిగినటువంటి వాళ్ళు కూడా ఒక్కోసారి నిలవలేని పరిస్థితులు ఏర్పడతాయి. దీనికి కారణం ఏమిటంటే ఆ ప్రభు ఇచ్చే సహాయము, ఆ ప్రభు వారి పక్షాన ఉండి వారికి చేసేటువంటి కార్యము. కాబట్టి దరిద్రులను దేవుడు కాపాడేటువంటి వాడు, దరిద్రులకు ఆయన తోడుగా ఉంటాడు. ఇది రెండవదిగా మనము గ్రహించవలసినటువంటి వారము. కాబట్టి ఆయనను ప్రేమిస్తే ఆయన కాపాడతాడు, ఆయనను ప్రేమిస్తే ఆయన తప్పిస్తాడు. ఇది గ్రహించవలసిన సత్యం. తర్వాత 5వ అధ్యాయం కీర్తన గ్రంథం, 5వ అధ్యాయము కీర్తన గ్రంథము మనము 11వ వచనము చూడవచ్చు. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ఎవరండి? ఎవరిని కాపాడుతాడు అంటే ఆయనను ఆశ్రయించువారు. ఎవరినండి కాపాడే దేవుడు? ఆయనను ఆశ్రయించాలి. నీకు సమస్య వచ్చింది, సమస్య వచ్చినప్పుడు ఎవరి దగ్గరకు రావాలి? ఆయన దగ్గరకు వచ్చి ఆయన ఆశ్రయించాలి. దేవుడు ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో నీకు దేవుడు తన యొక్క తోడ్పాటు, తన యొక్క సహాయము నీకు దేవుడు అందించేవాడిగా ఉంటాడు. ఎట్లాగా? ఒక్కోసారి మనకు ఆశ్చర్యం వేస్తుంది. మనం ప్రార్థన చేస్తూ ఉంటాము, కానీ ఆయన చేశాడు అన్న తలంపు కూడా రాకుండానే దేవుడు ఏం చేస్తాడు? దానికి సమస్యకు పరిష్కారం దేవుడు ఇచ్చేటువంటి వాడిగా ఉంటాడు. కాబట్టి ఆయనను మనం ఏం చేయాలంటే ఆశ్రయించాలి, ఆ ప్రభు దగ్గరకు రావాలి. కాబట్టి యెషయా గ్రంథం 66వ అధ్యాయంలో కూడా ఏమన్నాడంటే, ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా ఆయన మనలను ఆదరిస్తాడు, ఆయన మనలను చేరదీస్తాడు. తల్లి అయినా మరిచిన నేను నిన్ను మరువను అన్నాడు. కాబట్టి ఆయనను మనం ఏం చేయాలి? ఆశ్రయించాలి. అందుకని పెద్దోళ్ళు అంటారుగా, భోజనం కావాలంటే తల్లిని అడగాలి. మనం అడగకుండా ఆహారం పెడతదా? పెట్టదు కదా. అట్లాగే దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు నీకు మేలు చేస్తాడు. దేవుణ్ణి ఆశ్రయించి నీలో ఉన్నటువంటి ఆ పరిస్థితి ఏదైనా సరే దేవునికి తెలియపరిస్తే దేవుడు దానికి సమస్యకు పరిష్కారం దేవుడు ఇచ్చేటువంటి వాడిగా ఉంటాడు. కాబట్టి ఆయన ఆశ్రయించు వారిని ఆయన కాపాడేవాడు, ఆయన ఆశ్రయించే వారిని ఆయన భద్రపరిచేవాడు, తప్పించేవాడు. కాబట్టి మూడవది ఏంటంటే ఆయనను ఆశ్రయించే వారిగా ఉండాలి. తర్వాత కీర్తన గ్రంథం 33వ అధ్యాయము మనం అక్కడ చదువుతాము. 18, 19 వచనాలు మనము చదువుతాము. 33వ అధ్యాయము 18, 19 వచనాలు చదవండి. వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది.
మరణము నుండి తప్పించు, కరువులో వారిని నిలుచున్నది.
కాబట్టి ఎవరిని దేవుడు కాపాడుతాడు అనంటే ఆయన యందు భయభక్తులు కలిగిన వారిని కాపాడుతాడు. ఎవరిని కాపాడుతాడండి? భయభక్తులు కలిగి ఉండాలి. అందుకనే యోసేపును కాపాడా లేదా? భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిగా బ్రతికాడు. బ్రతికితే దేవుడు ఎక్కడికి పోయినా అతనికి తోడుగా ఉన్నాడు, అతనితోనే ఉన్నాడు. కాబట్టి అతను తీసుకెళ్లి ఐగుప్తు మీద సింహాసనం మీద కూర్చునేటువంటి స్థాయికి దేవుడు తీసుకొచ్చాడు. కాబట్టి ఎవరయ్యారంటే ఆయన యందు భయభక్తులు కలిగి పాపము చేయకుండా చక్కగా ఎవరైతే దేవుని కొరకు కనిపెట్టి దేవుని కొరకు చక్కగా బ్రతుకుతారో, పరిశుద్ధమైన జీవితాన్ని ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళు భయభక్తి కలిగిన వాళ్ళు. వాళ్ళు భయము, ప్రభు అమ్మో చూస్తున్నాడు, దేవుడు మనం పాపం చేస్తే దేవుడు ఊరుకోడు అని ఎవరికైతే మనసులో ఉంటుందో వాళ్ళు భయభక్తులు కలిగిన వాళ్ళు. అలాంటి వారికి దేవుడు మేలు చేస్తాడు. అలాంటి వారికి వారిని కాపాడుతాడు దేవుడు. అలాంటి వారిని భద్రపరుస్తాడు. అలాంటి వారికి క్షేమాన్ని దేవుడు అనుగ్రహించేటువంటి వాడిగా ఉంటాడు. కాబట్టి మనము భయభక్తులు కలిగిన జీవితాన్ని మనము కలిగి ఉండాలి. 116వ కీర్తన 6వ వచనంలో ఏమని ఉంటుందంటే, సాధువులను ఆయన కాపాడును. ఎవరండి సాధువులు? వాళ్ళు మాట ఒకవేళ కొట్టినా సరే వాళ్ళు మాట కూడా మాట్లాడలేని వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఒక వ్యక్తి కొట్టినా మళ్ళీ సమాధానం చేసి సమాధానంగా నువ్వు నన్ను ఎందుకు కొట్టావు అని అనేవాళ్ళు కూడా లేరు. అనేవాళ్ళు మరి చాలామంది ఉన్నారు. అంత బలహీనులు వాళ్ళు. బలవంతుడు కొట్టినా ఏం చేయలేరు వాళ్ళు, కొట్టలేనటువంటి వాళ్ళు. ఇలాంటి వాళ్ళు సాధువులు, బలహీనమైనటువంటి వాళ్ళు. కాబట్టి ఇలాంటి బలహీనమైనటువంటి వారిని దేవుడు ఏం చేస్తాడు? కాపాడేవాడు. బలం లేదు అని అహంకారంతో నువ్వు అన్ని కొడితే దేవుడు అదే విధంగా చూస్తూ ఉండేటువంటి వాడు కాదు. కాబట్టి దేవుడు నీకు బుద్ధి చెప్తాడు. దేవుడు ఏదో ఒక సందర్భంలో దేవుడు నీకు బుద్ధి చెప్పిస్తాడు. కాబట్టి అలాంటి పరిస్థితి రాకతలికే మనము మన యొక్క పరిస్థితిని మనము సన్మార్గంలో ఉండేటట్లుగా మనం చూసుకోవాలి. కాబట్టి సాధువులను దేవుడు కాపాడుతాడు, వారిని తప్పిస్తాడు, ఆపదల నుంచి, కష్టాల నుంచి వారిని తప్పిస్తాడు. ఇది మనము ఎరగవలసినటువంటి వారు. 145వ కీర్తనలో కూడా 19, 20 వచనాల్లో యెహోవాను ప్రేమించు వారిని ఆయన రక్షిస్తాడు. ఎవరునండి? దేవుణ్ణి ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించేటువంటి వారిని దేవుడు తప్పిస్తాడు, రక్షిస్తాడు, భద్రపరుస్తాడు. పేతురు యేసు ప్రభు చనిపోయాడని శిష్యులందరిని తీసుకొని వెళ్ళి ఎక్కడికి వెళ్ళాడండి? సముద్రానికి వెళ్ళి చేపలు పట్టడానికి పోయాడు. చేపలు పట్టడానికి పోతే రాత్రంతా ప్రయాసపడ్డాడు. ప్రయాసపడితే ఒక్కడు కూడా దొరకలే. యేసు ప్రభు లేకుండా నీకు చేపలు ఎక్కడి నుంచి వస్తాయి? దేవుడు ఇవ్వాలి. దేవుడు ఇవ్వకుండా నీకేది కూడా సాధ్యం కాదండి. కాబట్టి ఇప్పుడు ఇతను ఏం చేశాడంటే తన బలం కొద్దీ మరి చేపలు పట్టాలని ఈ యొక్క శిష్యులు కూడా తీసుకొని వెళ్ళాడు. అప్పుడు దాకా ఏ పని చేయకుండానే దేవుడు పెట్టేది తింటా వచ్చాడు. చక్కగా తిన్నాడు. దేవుడు మరి డబ్బులు ఇచ్చాడో లేదా మరి తనకి ఏదైనా కానుకల రూపంలో వచ్చి అతనికి ఇచ్చాడో ఏమో కానీ మొత్తానికి పెళ్ళైన వ్యక్తే, మరి కుటుంబ పోషణ కొరకు ఏమైనా ఇచ్చాడో మనకైతే తెలియదు కానీ బైబిల్లో రాయబడలేదు. కానీ అప్పుడు దాకా ఏం పని చేయాల చేయకుండా యేసు ప్రభు వెంబటే వెళ్తా ఉన్నాడు, దొరికింది తింటా ఉన్నాడు, దేవుడు ఏం చెప్తే అది చేస్తా ఉన్నాడు. అంతేగాని హృదయపూర్వకంగా ఏది చేయాల, హృదయపూర్వకంగా చేయాల. యేసు ప్రభు చనిపోయాడు. ఇప్పుడు చనిపోయిన తర్వాత ఎలాగా పోషణ ఎలాగా ఎలాగా అని అన్నాడు. అంతకుముందు చేపలు పట్టే వృత్తి కలిగినటువంటి వాడు కదా, వెంటనే వీళ్ళందరినీ చేపలు పట్టడానికి తీసుకెళ్ళాడు. ఆయన పోతే పోయాడులే కానీ ఇప్పుడు మనం పోయి చేపలు పట్టి మంచి వ్యాపారం చేద్దాము, పెద్ద పెద్ద చేపలు దొరుకుతాయి, ఎవరికన్నా పోయి అమ్ముకొని సంతోషంగా బ్రతుకుదాము అని చెప్పి ఏం చేశాడు? వీళ్ళందరినీ చేపలు పట్టడానికి తీసుకెళ్తే ఒక్కడు కూడా దొరకల. రాత్రంతా ప్రయాసపడ్డారు కానీ ఒకడు కూడా దొరకల. ఇప్పుడు యేసు ప్రభు ఎంటర్ అయ్యాడు. యేసు ప్రభు ఎంటర్ అయితే ఇక ఇప్పుడు మరలా ఇక బయటకు వచ్చి ఏదో వలలు బాగు చేసుకొని శుభ్రంగా ఇంటికి పోదాము, మరి మా ఆవిడ తిట్టుద్ది, ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్న ఈ యొక్క పేతురు దగ్గరికి ఎవరు వచ్చారంటే యేసు ప్రభు వచ్చాడు. యేసు ప్రభు వచ్చి ఇప్పుడు ఏమన్నాడంటే, ఇటువైపు కుడివైపున వల వేయండి అంటే అన్నాడు, అయ్యా మేము ఎంత రాత్రి అంతా ప్రయాసపడ్డాం, ఒక చేప కూడా దొరకలేదు. ఇప్పుడు నువ్వేదో వచ్చి ఇటువైపు ఏమంటే మాకు శక్తి లేదు, బలం లేదు, ఏంది అయినా సరే నువ్వు చెబుతున్నావు కాబట్టి మేము ఇటువైపు వేస్తాము, ఏంది తప్పకుండా కుడివైపుకు మేము వల వేస్తాము అని అన్నాడు. అరే వెయ్యే అని అన్నాడు. వేస్తేనండి 153 గొప్ప చేపలు. ఎన్ని? 153 గొప్ప చేపలు. మా అమ్మాయి గుటకేసింది, చేపలు అనగతోటి గుటకేసింది. 153 గొప్ప చేపలు పడ్డాయి, వల్లోకి వచ్చేసింది. ఎట్లాగ లాగాలో కూడా అర్థం కావట్లా, ఎందుకంటే గట్టిగా లాగితే పిగిలిపోయింది. ఎందుకంటే అంత గొప్ప చేపలు, పెద్ద పెద్ద చేపలు పడ్డాయి, ఎట్లాగ అర్థం కావట్లా. అంటే అప్పుడు చిన్నంగా ఏంటి ఏమాత్రం కూడా తెక్కకుండా చిన్నగా నెట్టుకుంటా నెట్టుకుంటా సముద్రపు ఒడ్డుకు తీసుకొచ్చారు. సముద్రం ఒడ్డుకు తీసుకొచ్చి చూస్తే పెద్ద చేపలు, ఒక్కొక్కటి 20-30 కిలోల చేపలు, పట్టుకోవాలంటేనే వల్ల కానిటువంటి చేపలు. కాబట్టి దేవుడు ఇవ్వకుండా ఏది కూడా కాదు. ప్రయాసపడ్డాడు. లోకంలో కలిసిపోయేటువంటి పరిస్థితుల్లోనికి ఈ యొక్క పేతురు వెళ్ళాడు. లోకంలో కలవకుండా దేవుడు ఏం చేశాడంటే, నేను లేకుండా నువ్వేమీ చేయలేవు అన్న సత్యాన్ని అతనికి తెలియపరిచి, మరలా ఇప్పటి నుంచి నువ్వు అల్ప విశ్వాసిగా ఉండొద్దు, విశ్వాసిగా నువ్వు లోకంలో బ్రతకాలి అని చెప్పి మాట్లాడాడు. తర్వాత తన విశ్వాస జీవితం ప్రారంభమయ్యి కొన్ని దినాలు గడిచిన తర్వాత ఇప్పుడు ఒకానొక మీటింగ్లో లేచి, మరి ఎవని వలన రక్షణ కలగదు, ఆకాశము క్రింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామము ద్వారా మీకు రక్షణ కలగదు, ఈ నామము ద్వారానే మీరు రక్షణ పొందాలని జనాలకు చెబితేనండి ఒక్కసారిగా 5,000 మంది రక్షింపబడ్డారు. మంచి ప్రసంగం ఇచ్చినటువంటి వ్యక్తి ఈ యొక్క పేతురు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అవిశ్వాసిగా మారిపోతూ ఉన్నటువంటి ఒక వ్యక్తిని చారదీసి మరలా విశ్వాసిగా స్థిరపరిచినటువంటి వాడు ప్రభు. అందరూ చెదిరిపోయారు. యేసు ప్రభు చనిపోయాడని అందరూ చెదిరిపోయారు. మరలా వాళ్ళందరి దగ్గరకు వచ్చి అనుమానం ఉన్న తోమాని సరిచేశాడు. ఇంకా డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉన్నటువంటి ఆయన 12 మంది శిష్యుల్ని దేవుడు సరిచేసి, ఇప్పుడు మీరేం చేస్తారంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి, మనుషులు ఉండినా లేకపోయినా సర్వ సృష్టికి మీరు సువార్తను ప్రకటించండి. నమ్మిన వాడు రక్షింపబడతాడు, నమ్మకపోతే వాడు శిక్షా విధిలోకి వెళ్ళిపోతాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది దేవుడు తెలియపరుస్తూ వచ్చాడు. నమ్మినటువంటి వాళ్ళు ఈనాడు పరలోక రాజ్యంలోనికి చేరుతూ వచ్చారు. నమ్మి ఇంకా జీవిస్తూ ఉన్నటువంటి వాళ్ళు మనశ్శాంతితోటి దేవుడు మాకు పరలోక రాజ్యాన్ని ఇవ్వగలడు అన్న శాంతి సమాధానంతో భూమి మీద బ్రతుకుతూ ఉన్నారు. ఎలాంటి శాంతి సమాధానం మనకెక్కడా దొరకదు. నిత్యత ఎక్కడా కూడా మనకు దొరకదు. ప్రభు మనకు నిత్యత ఇవ్వగలిగినటువంటి వాడు. కాబట్టి యెహోవాని మనము ప్రేమించాలి, ఆయనను ప్రేమించాలి. పేతురు అన్నాడు, నువ్వు నన్ను ప్రేమించుచున్నావా అని అడిగాడు. ప్రేమించే వ్యక్తిగా ఈ యొక్క పేతురును మారుస్తూ వచ్చాడు. తన యొక్క మందను కాచేటువంటి వ్యక్తిగా తనను తీర్చిదిద్దుతూ వచ్చాడు. కాబట్టి ఆయనను మనం కూడా ప్రేమించాలి. ఆయన మనల్ని ప్రేమించాడు. మనం పాపులంగా ఉంటే ఆయన భూమి మీదకి వచ్చి మన యొక్క అందరి కొరకై కల్వరి శిలువలో తన యొక్క రక్తాన్ని కార్చాడు. తన ప్రశస్తమైనటువంటి రక్తాన్ని కల్వరి శిలువలో మరి కారుస్తూ వచ్చాడు. కాబట్టి మనము ఆయనను ప్రేమించాలి. ఆయన ఎంతగా ప్రేమించాడు అంతగా మనము ప్రేమించబద్ధులమై ఉన్నాం. ఎట్టి తలంపులతోటి మనం ఒకవేళ ఆయన ప్రేమించకపోతే బల్లను చేరక పూర్వమే మనం ఏం చేయాలంటే, ప్రభువా, ఈ సందర్భంలో నిన్ను ప్రేమించలేకపోయాను, నన్ను క్షమించు. ప్రేమించారు కాబట్టే షడ్రక్ మేషక్ అబేద్నెగోలో ఆ యొక్క అగ్నిగుండంలో కూడా దేవునికి సాక్షులై బ్రతికారు. దానియేలు సాక్షులుగా బ్రతికాడు. ఇంకా మనం బైబిల్లో చూస్తూ ఉంటే అనేకులు ప్రభువుకు సాక్షార్థంగా బ్రతుకుతూ వచ్చారు. కాబట్టి మనము దేవుణ్ణి ప్రేమించాలి. ఆయన నీ తల్లి మరిచినా నిన్ను మరవడు. నీ స్నేహితులు నిన్ను విడిచినా విడవనటువంటి వాడు. నీ బంధువులు నిన్ను వద్దన్నా ఆయన విడిచిపెట్టనటువంటి వాడు. కాబట్టి బల్లను చేరక పూర్వము దేవుణ్ణి మనం ప్రేమించే లక్షణంలో ఉన్నామా పరిశీలన చేసుకుందాం. ఆ విధంగా ఆ రొట్టెను తిని ఆ పాత్రలో ఉంది సేవించవలెను. ప్రభు మనకు సహాయం చేయును గాక. ప్రార్థన చేసుకుందాం.